ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం పూరి గుడిసె దగ్ధమై దీన స్థితిలో ఉన్న కుటుంబానికి పలమనేరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం.
మాది దేలంపెంటలు సార్. దేలంపెంటలోని చేనుకాడ ఇల్లు కట్టుకున్నాము.
బలంగా మాట్లాడు.
కానీ మా నాయన వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆడే కాపురం పెట్టినారు. ఇల్లు కాలిపోయింది. అధికారులు వచ్చినారు కానీ అన్నీ చూసుకున్నారు, రాసుకోబోతున్నారు. కానీ ఏమి ఇవాళకి మంచి ఏం చెడ్డ ఏమి గమనించలేదు. కట్టుబట్టలతోనే ఉన్నారు. అందుకోసము మేము ఇక్కడికి వచ్చినాం సార్.
మీకు ప్రమాదం జరిగి ఎన్ని రోజులు అయింటుంది ఇప్పటికి?
2 నెలలు అయింది సార్.
అంటే 2 నెలల నుంచి అధికారులు మీకు కనీస సౌకర్యాలు ఏం కల్పించలేదా?
ఎవరు కానీ వచ్చి ఏం కానీ సహాయం చేయలేదు సార్.
మీరు ఏం పని చేస్తారమ్మా మామూలుగా?
మేము కూలి చేసుకునేవాళ్ళు సార్. మేము కూడా అడుగు పుడుచున్నాము. నాయన అమ్మ చేను కాడనే కాపురం ఉండారు. కానీ వాళ్ళు కాపురం ఉండారు కానీ ఆడే బతుకుతున్నారు. బియ్యం కార్డులు, ఆధార్ కార్డులు, బట్టలు, గుడ్లు, బియ్యము మడినాటిన్నాను. అవి కూడా మిషన్కి వేసుకొచ్చి నేనే 7 బిట్లు బియ్యం పెట్టినాను. మొత్తం కాలిపోయినాయి. కానీ ఇవాళకి ఎవరు ఏం సహాయం చేయలేదు. కానీ నాయన్ని అమ్మని నేనే చూసుకుంటాను. చేను కాడనే ఉండారు వాళ్ళు.
ఓకే అమ్మా. మీకు అంటే ఏ ప్రమాదం వల్ల మీ ఇల్లు కాలిపోయిందని చెప్పినారు?
అది ఏ పలానాది అని చెప్పలేదు సార్. ఇల్లు కాలిండేది మా నాయన మా అమ్మ కూడా నాకు చెప్పలేదు. నేను అడుగు పూడ్చిన్నాను. అడుగు పోయి వస్తే ఇల్లు మాత్రం కాలిపోయింది. పిల్లలు గుడ్లు, యూనిఫారం గుడ్లు, పిల్లలు ట్యాపులు అంతా నేను మా అమ్మ చేతనే పెట్టేసి పూడ్చిన్నాను. పిల్లల్ని కూడా నేను ఈతాకులు పైన పోయినాను. ఆ మాదిరితో జరిగిపోయింది సార్. పలాంది అని తెల్లదు ఇవాళకి.
ఇప్పుడు ఆ ప్రమాదం జరిగినప్పుడు మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారమ్మా?
మా ఇంట్లో ఎవరు లేరు సార్. చేను కాడ మా నాయన మాత్రం ఉన్నాడు. ఇల్లు కాలిపోతుంది అనేసి వచ్చి మాత్రం చూసినాడు. దావ పక్కనే మా ఇల్లు ఉండేది బండకాడ. ఆ మాదిరితో జరిగింది.
మా ఇల్లు కాలిపోయిన తర్వాత ఫైర్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు గాని, వాళ్ళు ఎవరన్నా వచ్చి ఏదన్నా చేసినారా? ఆర్పేది గాని, మంటలు ఆర్పేది?
ఎవరు కానీ రారు సార్. ఊరు దూరం ఉండదు. మా నాయన చేను కొంచెం బండకాడ దూరంగా ఉండదు. ఎవరు చూసేయలేదు. ఆరిపోయేటప్పుడు మాత్రానికి అదే కాలిపోయింది. మొత్తం కాలిపోయినాయి సార్. బియ్యము మొత్తం కాలిపోయినాయి. మళ్ళీ ఇంకా మా ఊర్లో సర్పంచ్కి వాళ్ళకంతా చెప్పినాము, ఈ మాత్రం జరిగిపోయినది వచ్చి చూడండి సార్ అంటే వాళ్ళు వండుకొని వాళ్ళే తాగేసి ఇల్లు పెట్టి కాల్చుకుని ఉంటారని మాట్లాడినారంట. కానీ మా ఇల్లు వాళ్ళు ఇన్ని దినాలు మా చిన్నప్పటి నుంచి బతికిన వాళ్ళు ఇప్పటికే కాల్చుకుని ఉంటుందిరా సార్. వాళ్ళు తాగ్గారు తాగిండొచ్చు, వాళ్ళు చిన్నప్పటి నుంచి సాకినారు మమ్మల్ని. అప్పటికి మాత్రానికి వాళ్ళు ఇల్లు కాలిపోయింది అని చెప్పినారు.
వాళ్ళే కాల్చుకుని అనేసి చెప్పుకున్నారు. వాళ్ళు అధికారులు ఏం కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చి మేము ఈడ అడుగుతున్నాం సార్, ఏదైనా సహాయం చేస్తామని.
మా అంటే మీకు ఆ ఇల్లు మీరు కట్టుకున్నది గవర్నమెంట్ శాంక్షన్ ఇస్తే కట్టుకున్నారా? లేకపోతే సొంతంగా కట్టుకున్నారా?
సొంతంగా సార్, చేనుకనే ఉండారు. గవర్నమెంట్ ఇల్లు కట్టినాడు మా నాయన, ఊర్లో ఉండదు. వాళ్ళు ఊర్లో సైకిల్ లేదని చేనుకనే ఉండారు.
అంటే మీ బతికే దానికోసం చేనుకాడ ఇల్లు కట్టుకున్నా అంటారు. అంటే మా న్యూస్‌కి తెలిసింది ఏమంటే మీరు ఇల్లు కాలిపోయిన తర్వాత అదే మీకు ఏదైతే మీకు పిల్లలున్నారో వాళ్ళు కట్టుబట్టలతో ఉన్నారు. స్కూలుకి పోవడం ఇబ్బంది అనిపించింది అని చెప్పినారు. అంటే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమ్మా? అంటే వాస్తవమేనా ఇది?
నిజమే సార్. నేను వచ్చి తోపులో ఉన్నాను సార్. తోపులో అంటే కందలోని తోపులో ఉన్నాను. ఆడ నేను మాడి చెట్లకి కూలుకున్నాను. ఆడ ఖాతా అయిపోయింది. అయిపోయే కాడికి మా అమ్మ మా నాయన చేను కాడ ఉన్నారు కదా, వాళ్ళ చేత పెట్టేసి నేను అడవికి రాయలపేట అడవిలో ఉన్నాను సార్. అప్పుడు జీతాకు వస్తున్నాను. మళ్ళీ వచ్చేకాడికి ఇల్లు కాలిపోయింది. పిల్లలు బుక్కులు అంతా లీవులు వదిలినారు కదా అప్పుడు పిల్లలకి. పాపని హాస్టల్లో నుంచి తోడుకొచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టినాను.
మీ పాప వయసు, బాబు వయసు ఎంతమ్మా?
పాపకి 13 ఏళ్ళు అవుతుంది సార్. రెండో తరగతి 2 సంవత్సరాలు పోతే 10 అని చెప్తా ఉన్నారు. 10వ క్లాస్ చదువుతుందని. నాకు కూడా చదువు లేదు సార్. అది పరిస్థితి.
ఇప్పుడు ఈ విషయం పైన ఎంఆర్ఓ గారు గాని, ఆర్‌డీఓ గారు గాని ఏమి స్పందించలేదా ఇప్పటి వరకు?
ఎవరు కానీ మా ఊర్లో కానీ ఎంఆర్రావు గారు కానీ ఎవరు కానీ పట్టించుకోలేదు సార్. అందుకోసం వీటికి వచ్చింది.
ఓకే. మీ సర్పంచ్ ఏమన్నారమ్మా చూసిన తర్వాత?
మా సర్పంచ్ అడుగ్గడ పెట్టలేదు సార్ వచ్చి ఇవాళకి. ఒక అడుగ్గడ వచ్చి ఏం సిద్ధయ్యా, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, దీనికి ఏమి వాతావరణము అని కూడా ఏం కానీ మాట్లాడారు సార్. మా అమ్మ మా నాయన వాళ్ళు కూడా చెప్పినారు. నేను ఫోన్ చేసి చెప్పినాను, ఈ మాట అయిపోయిందనా మా నాయన వాళ్ళు చేను కాడ ఇల్లు అంటే గుడిసి కాలిపోయింది, దానికి ఏం చేసేది అని చెప్పినాడు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.